లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి పట్టినాయి బతుకు పూటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి కథల రే చుట్టూ చేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యులే ముఖ్యం డాడీకి లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుర తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడేవాడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ ఉనికినే నే మరిచింది అది అసలు బాధ